మట్టి కుండలో నీటిని తాగటం వలన కలిగే ఫలితాలు. వీడియో చూసే ముందు మీకు శ్రీకృష్ణుడు అంటే ఇష్టమైతే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. వేసవికాలం బాడీ మొత్తం డిహైడ్రేట్ అయిపోతూ ఉంటుంది. సూర్యుడి నుంచి వచ్చే అతి ఉష్ణం వలన భూమి మీద జీవించే ప్రతి జీవి కూడా వేడి తాపానికి చల్లటి నీరుని తాగాలి అని అనుకుంటారు. ఇలా చల్లటి నీటిని తాగాలి అనే క్రమంలో చాలామంది ఫ్రిడ్జ్ వాటర్ కి అలవాటు పడుతూ ఉంటారు. ఫ్రిడ్జ్ వాటర్ తాగటం వలన లాభాలు కంటే నష్టాలు ఎక్కువ. అందుకనే మన పూర్వీకులు మట్టి కుండలో నీటిని తాగటం మంచిదని చెబుతూ ఉంటారు. పూర్వీకుల కాలంలో ఫ్రిడ్జ్ లేకపోవడం వలన చల్లటి నీరు కోసం మట్టి కుండల పైనే ఆధారపడేవారు. అయితే ఈ మట్టి కుండలో నీటిని తాగటం వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. అవి ఏమిటో మనం తెలుసుకునే ముందు ఇప్పటివరకు మీరు మా పురాణ రహస్యాలు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోయి ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా కోరుచున్నాము. ఇలాంటి మరిన్ని వీడియోస్ మా ఛానల్లో ఇప్పటికే అప్లోడ్ చేయబడి ఉన్నాయి. మీకు సమయం కుదిరితే వాటిని కూడా వీక్షించవలసిందిగా కోరుచున్నాము. ఇప్పుడు మనం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మట్టి కుండలు చాలా చౌకగా దొరుకుతూ ఉంటాయి. ఈ విషయము అందరికీ తెలిసిందే. కానీ ప్రస్తుత జనరేషన్ వారికి కూలింగ్ వాటర్ అంటే కేవలం ఫ్రిడ్జ్ వాటరే అనుకుంటూ ఉంటారు. కానీ మట్టి కుండలో నీళ్లు కూడా చల్లగానే ఉంటాయి. మరి ఓవర్ కూలింగ్ అవ్వకుండా మట్టి కుండ కంట్రోల్ చేస్తుంది. వేసవిలో కూడా మట్టి కుండలోని నీళ్లు చల్లగా ఉంటాయి. చల్లగా ఉన్న మట్టి కుండలోని నీళ్లు తాగడం వలన జలుబు, జ్వరం వంటివి దరిచేరవు. మట్టి కుండలోని నీటిని తాగటం వలన చాలా సమయం వరకు దాహం వేయకుండా ఉంటుంది. మట్టి కుండ నీటిలోని ఆమ్లతత్వాన్ని స్థిరంగా ఉంచుతుంది. దీని ద్వారా ఆమ్ల లోపం కూడా ఏర్పడదు. మట్టి కుండలోని నీటిని తాగేవారికి వ్యాధి నిరోధక శక్తి చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే మన శరీరంలో ఏదైనా అనారోగ్య పరిస్థితి ఏర్పడినప్పుడు వ్యాధి నిరోధక శక్తి ద్వారా తిరిగి ఆరోగ్యాన్ని పొందగలుగుతాము. మట్టి కుండలోని నీటిని తాగటం వల్ల శరీరం ఎప్పుడూ చల్లగా ఉంటుంది. వేసవికాలంలో వడ దెబ్బలు తగలకుండా శరీరాన్ని చల్లగా ఉంచుతుంది. మట్టి కుండలోని నీరు తాగడం వలన రక్తపోటు కూడా రాకుండా ఉంటుంది. అంతేకాకుండా రక్తంలో గ్లూకోజ్ స్థాయిని కూడా పెంచుతుంది.
ముఖ్యంగా శరీరంలో పేరుకుపోయి ఉన్న బ్యాడ్ కొలెస్ట్రాలను కరిగించి చెమట రూపంలో బయటకు తీసుకువస్తుంది. ఇలాంటి మరిన్ని ప్రయోజనాలు మట్టి కుండలోని నీటిని తాగటం వల్ల మనకి కలుగుతాయి. మట్టి కుండ కాస్ట్ కూడా చాలా తక్కువ. ఇలా మట్టి కుండలోని నీటిని తాగటం వల్ల అనారోగ్యాల పాలు కాకుండా ఉండవచ్చు. ఇలా మరెన్నో ప్రయోజనాలు మనకి మట్టి కుండలోని నీరు కలగజేస్తుంది. మరెందుకు ఆలస్యం, అందరూ కూడా మన పూర్వీకులు ఫాలో అయిన మట్టి కుండలోని నీటిని ఎక్కువగా తాగుదాము. ఇలాంటి మరిన్ని వీడియోస్తో మరలా కలుసుకుందాం. అప్పటి వరకు జై శ్రీరామ్.